మాట్లాడిన తర్వాత
డోర్ వేసేది సార్ ఫస్ట్ మాట్లాడిన తర్వాత అక్యూజ్ తీసుకొని వస్తాం. అది ఇచ్చేసాం అన్ని కాపీస్.
మీరు ఓకే అంటే స్టార్ట్ చేస్తాం.
ఇంకా మొత్తం మేడం వస్తే వన్ ట్వంటీ వన్ ఎయిటీ అంతే ఇంకంతా.
Madam madam
అను
విక్టరన్న
సార్ ఇవి
విక్టరన్న నా విక్టర్ ఏ తమ్ముడు ఫోన్ డౌన్ చేయి.
ఇది నాకు హండ్రెడ్ పర్సెంట్ సార్ నాకు చెస్
Okay sir.
నేను ఒకసారి చూసేస్తాను.
గుడ్ వర్క్ చేసిన వాళ్ళకి సార్
అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. సో మనకి రీసెంట్గా అంటే twenty two nine two thousand twenty four September twenty second నుంచి ఆ, ఈ స్నాచింగ్, చైన్ స్నాచింగ్ అనేది మనం ఆల్మోస్ట్ ట్వంటీయత్ మే వరకు ఈ లాస్ట్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్లో కొన్ని స్నాచింగ్ కేసెస్ జరిగాయి. ఈ స్నాచింగ్ కేసెస్లో మన క్లూజ్ వచ్చింది. అంటే ఫుల్ మాస్క్ వేసుకుంటున్నారు, క్యాప్ వేసుకుంటున్నారు, బైక్ నంబర్ ప్లేట్ లేకుండా బైక్ వెళ్తుంది. కొంచెం క్లూస్ని కలెక్ట్ చేయడం జరిగింది. ఈ అఫెన్సెస్ కూడా ఒక్క చోట్ల జరగట్లేదు. ఈస్ట్ సబ్ డివిజన్లో పోలీస్ స్టేషన్లో మూడు పోలీస్ స్టేషన్లో కూడా జరిగింది. వెస్ట్ పోలీస్ స్టేషన్లో నగరంపాలెం తప్ప రిమైనింగ్ రెండు పోలీస్ స్టేషన్లో జరిగింది. తర్వాత నల్లపాడులో జరిగింది. Last offence Nallapadu. Maximum offence అన్నీ కూడా మనకి ఆఫ్టర్నూన్ టైంలో twelve to two maximum offence afternoon టైంలో ఏజ్డ్ ఉమెన్ ఏజ్డ్ ఉమెన్ని బేస్ చేసుకుని ఇది చేయడం జరిగింది. సో క్లూ ఉండి కూడా ఈ మాస్క్ వేసుకోవడం, క్యాప్ వేసుకోవడం, బండి నెంబర్ లేకపోవడం వల్ల మనం కొంచెం టఫ్ అయింది కేస్ డిటెక్షన్. తర్వాత కొన్ని టెక్నికల్ ఎవిడెన్సెస్, తర్వాత పాత అఫెండర్స్ వెరిఫికేషన్ చెప్పేసి సో కొన్ని ఇన్వెస్టిగేట్ చేయడం వల్ల కేసు డిటెక్ట్ అయింది. So additional S P crimes, D S P, తర్వాత మన సిఐ అనురాధ, సిఐ అల్తాఫ్, శ్రీనివాస్ అని చెప్పేసి ఒక సెపరేట్ టీం దీనిపైన వర్క్ చేశారు. కేసు డిటెక్ట్ అయింది. ఓవర్ పీరియడ్ అంటే over period of this eight months seven snatching అఫెన్సెస్లో involve అయ్యారు. వన్ ఆర్ టూ బైక్ అఫెన్సెస్లో కూడా ఉన్నారు. సో దీనిట్లో ఏంటంటే సెవెన్ అఫెన్సెస్ కూడా three hundred grams worth of gold of thirty lakhs మనం ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. ఈ అఫెండర్ సింగిల్ అఫెండర్, మన క్లూస్లో కూడా ఇద్దరు వెనకొకరు కూర్చొని చేయడం అనేది లేదు, సింగిల్ అఫెండరే చేస్తారు. వాళ్ళు బైక్ నడుపుకునే ఇలాగ లాగేస్తారు. యాక్చువల్లీ వీడియోస్ కూడా ఉన్నాయి మన దగ్గర ఎవిడెన్స్కి. సో దీంట్లో ఏంటంటే ఈ వ్యక్తి పేరు అమీర్ బేగ్ అలియాస్ జోహారి. ఈ వ్యక్తి మనకి అనంతపేట ఫస్ట్ లైన్ ఓల్డ్ గుంటూరు లిమిట్స్లో ఉండేవాడు, నలభై సంవత్సరాలు. ఈ వ్యక్తి గతంలో కూడా ఇరవై రెండు స్నాచింగ్ కేసెస్ ఉంది. అంటే ఈ వ్యక్తి last two thousand twenty four ముందు ఒక టూ త్రీ ఇయర్స్ ఏమీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు. మళ్ళీ ఎప్పుడు ఫినాన్షియల్ పరంగా ఆ వ్యక్తికి ఇబ్బంది వచ్చిందో మళ్ళీ స్టార్ట్ చేశారు. యాక్చువల్లీ ఈ వ్యక్తి పైన గతంలో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. సో దీంట్లో ఏంటంటే ఈ వ్యక్తి కొన్ని అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మూడు మోటార్ సైకిల్ కేసులు ఉన్నారు. దాంట్లో ఒకటి కూడా మనం రికవరీ చేసాము, ఇంకా రెండు దొరకట్లేదు. సో ఇది కేస్ డీటెయిల్స్ అన్నమాట. సో ఈ కేసు పైన అంటే మన ఈ మన స్నాచింగ్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము, నేను గతంలో కూడా చెప్పాను. సో దాని పరంగా ఈ కేసు సెపరేట్ టీం పెట్టుకుని మనము టైమ్, టార్గెట్ విక్టిమ్ ఎవరు, ఏ కైండ్ ఆఫ్ అఫెన్స్ అనేది ఈజీగా లేకపోయినా సిస్టమేటిక్గా చేయడం వల్ల ఈరోజు ఈ కేసు అనేది డిటెక్ట్ అయింది. So I'm congratulating the entire team. And అది నా తరపు నుంచి. నీ తరపు నుంచి ఏదైనా క్వశ్చన్స్ ఉందంటే అడగచ్చు. అవును, ఈ వ్యక్తిది మా చైన్ స్నాచింగ్, పాతకి ఇరవై రెండు కేసు కూడా చైన్ స్నాచింగ్, మూడు బైక్ అఫెన్స్ ఉంది యాక్చువల్లీ. అలా అలాంటి ఏమి బ్యాక్గ్రౌండ్ ఏమి లేదు, బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. జస్ట్ ఈ దొంగతనం చేస్తున్నది బట్టేనే బతికేవాడు. ఎప్పుడు అది అన్నీ కంప్లీట్ అయిపోయిందో, ఆర్థిక పరిస్థితి బాగాలేదో మళ్ళీ స్టార్ట్ చేశారు. మా మధ్యలో ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఈ వ్యక్తి అఫెన్స్ కానీ ఇన్వాల్వ్మెంట్ కానీ ఎక్కడ లేదు. అందుకనే ఇమీడియట్గా మనకి చెక్ చేయడంలో కూడా ఈ వ్యక్తి పైన ప్రయారిటీ చూపించట్లేదు, రీసెంట్ టైం కేసెస్ లేదు కాబట్టి. తర్వాత వాళ్ళు ఉన్న మన సీసీటీవీ ఫుటేజ్ వాళ్ళు చేసిన దాన్ని కంపేర్ చేసుకుని, ఈవెన్ వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ కూడా రెక్కీ చేసుకుంటారు, ఎక్కడైనా మిస్టేక్ చేస్తారు కదా, ఆ మిస్టేక్ నుంచి మనం స్టార్ట్ చేసాం. ఏది నిఘా కెమెరా అఫెన్స్ని ప్రివెంట్ చేయదు. నిఘా కెమెరా నిఘా కెమెరాస్ నుంచి అఫెన్స్ని డిటెక్ట్ చేస్తాము అంతే. ఆ కెమెరాస్ ఉండడం వల్లనే ఈ కేసు కూడా డిటెక్ట్ అయింది అంత దూరం పర్ఫెక్ట్గా. మనం ఇప్పుడు four thousand five hundred and ten cameras పెట్టించాము. ఆ మ్యాట్రిక్స్ కెమెరాస్ కొన్ని కొన్ని పని చేయట్లేదు, కొన్ని రిపేర్స్ ఉన్నాయి. కానీ మనం చేసిన cameras one of the camera నుంచి మేజర్ క్లూ దొరికిందనమాట. అంటే ఒక యాంగిల్ నుంచి అప్రాక్సిమేట్ ఏజ్, క్యాప్, అలాగా అవుట్ ఆఫ్ సెవెన్ అఫెన్సెస్లో ఒక రెండు అఫెన్సెస్ని కంపేర్ చేయగలిగాము యాక్చువల్లీ. అలాగా కంపేర్ చేయడం వల్ల ఈ కేసు స్టార్ట్ అయింది.
ఉండొచ్చు, because ఎందుకంటే సీసీటీవీ కెమెరాస్ ఓపెన్ అట్మాస్ఫియర్ ఉండడం వల్ల వర్షము వెంట రెండులో కూడా దాని క్యాపబిలిటీ ఒక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అయిన తర్వాత వియర్ అండ్ టియర్ అంటారు ఇంగ్లీష్లో, దానివల్ల కొన్ని పని చేయకపోవచ్చు. అది మనం రిపీటెడ్గా ఎవ్రీ మెయింటెనెన్స్ అనేది చేసుకోవాలి. ఎక్కడెక్కడ పోలీస్ స్టేషన్లో పెట్టారో వాళ్ళు మెయింటెనెన్స్ కూడా సెపరేట్గా పే చేస్తున్నాము. కానీ సమ్ టైమ్స్ రిపేర్ అయినది కూడా మనకు తెలియదు యాక్చువల్లీ, మళ్ళీ ఒక ఇష్యూ వచ్చినప్పుడు చూసినప్పుడే తెలుస్తాయి రిపేర్ అయిందని చెప్పేసి. ఉన్న వరకు మెయింటెనెన్స్ కూడా మేము రొటేషనల్గా చేసుకుంటున్నాము. But yes true, maybe some some ప్లేసెస్లో పని చేయకుండా ఉండొచ్చు, అది మనం రెక్టిఫై చేసుకోవాలి రిపీట్.
సార్, గతంలో ఓల్డ్ గుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలో number of cameras private public కాంట్రిబ్యూషన్తో చేశారు సార్. అట్లాగే రిమైనింగ్ స్టేషన్స్లో కూడా.
లేదు, అన్ని చోట్ల కూడా పబ్లిక్ కాంట్రిబ్యూషన్ చేసాము. Four thousand five hundred and ten cameras కూడా only local S H Os, S D P Os personal interest తీసుకొని చేసినవే యాక్చువల్లీ. అన్నీ కూడా కమ్యూనిటీ ఇన్వాల్వ్ చేసి చేసినవే. మనకు వేరెక్కడ మనం బల్క్గా సిఎస్ఆర్ కూడా ఎక్కడ తీసుకోవట్లేదు. సిఎస్ఆర్ బల్క్గా తీసుకొని రెండు వందల కెమెరా మూడు వందల కెమెరా పెట్టడం కూడా ఎక్కడ చేయట్లేదు. మ్యాక్సిమం కమ్యూనిటీని ఇన్వాల్వ్ చేసి చేసాము. ఇంకా కూడా కొంచెం వేయాల్సినది ఉంది. Thank you. అంటే దీంట్లో మా మల్టిపుల్ మన లోకల్ గుంటూరులోనే ఉంది, ఒక ముగ్గురు నలుగురు దగ్గర ఇది చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మనకు తెలియదు అన్నది చేస్తున్నారు. సో నేను ఆల్రెడీ చెప్పినట్టు రిసీవర్ కాన్సెప్ట్ ప్రకారం ఇప్పుడు మేము ఏమి ప్లాన్ చేస్తామంటే రిసీవర్ లిస్ట్ని కలెక్ట్ చేసుకుంటున్నాము. అందరికి కూడా అడ్వాన్స్ నోటీస్, దీని ముందు ఎవరెవరి దగ్గర నుంచి మనం రికవరీ చేస్తామో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అడ్వాన్స్ నోటీస్ ఇచ్చేస్తున్నాము. ఫర్దర్గా ఇలాంటి దొంగలు జరిగినప్పుడు మాకు తెలియదని చెప్పడానికి కుదరదన్నది లాస్ట్ టైమే చెప్పి కొంతమందికి చేస్తాము. ఇంకా ఇప్పుడు పాత కేసెస్ నుంచి ఫర్ the past fifteen ఇయర్స్గా ఉన్న కేసెస్ కూడా బయటకు తీసేస్తూ రిసీవర్ లిస్ట్ రెడీ చేసుకుంటున్నాము. సో ఇది రొటేషన్లో నాకు తెలియదు, నేను మామూలుగా వచ్చి నాకు అడగ అంటే తాకట్టు పెడుతుంటారు, నేను అలాగని అనుకున్నాను, ఇలాగని ఎవరు చెప్పడానికి లేకుండా ఇప్పుడు అందరికీ కూడా లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో ఉన్న అందరు రిసీవర్స్ని లిస్ట్ తీస్తూ అందరికీ నోటీస్ సర్వ్ చేస్తున్నాం. సో నెక్స్ట్ టైం నుంచి వాళ్ళది కూడా అక్యూజ్డ్ కిందకి యాడ్ చేస్తాము. రిపీటెడ్ రిసీవర్స్ ఉన్నారంటే అరెస్ట్ కూడా చేస్తాం వాళ్ళని. ఒక బైక్ చేస్తాము, రెండు బైక్ దొరకట్లేదు. దొరకట్లేదంటే ఎక్కడ పెట్టారన్నది ఆ వ్యక్తికి తెలియట్లేదు, గుర్తులేదు ఆ వ్యక్తికి. అంటే నేను వచ్చినప్పుడు ఐడెంటిఫై పట్టాపురం ఐడెంటిఫై చేశాను, కానీ లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్గా పట్టాపురంలో అఫెన్సెస్ అన్నది జరగట్లేదు యాక్చువల్లీ. ఇది ఈ వ్యక్తి చేసిన ఒక అఫెన్సే, కానీ నాకు తెలిసిన వరకు నల్లపాడు పట్టాభిపురము కొంచెం నేను వచ్చిన తర్వాత ఈ లెవెన్ మంత్స్లో అబ్జర్వ్ చేసినది. నల్లపాడులో కూడా చాలా తగ్గించాము, పట్టాభిపురం కూడా తగ్గించాము. లాస్ట్ టూ త్రీ మంత్స్కి దాని ముందున్న సెవెన్ మంత్స్కి చాలా డిఫరెన్సెస్ ఉంది స్నాచింగ్లో. ఇది ఇదే లాస్ట్ మనకి జరిగినది. ఒక పర్సన్ వల్ల జరిగిన సెవెన్ అఫెన్సెస్ తప్ప వేరే స్నాచింగ్స్ అనేది ఏం లేదు. మెయిన్ నల్లపాడు అవుట్స్కట్స్ కాబట్టి నల్లపాడులో కొంచెం జరుగుతుంది. Thank you sir.